ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక ఆగస్టు మాసంలో Meena Rashi వారికి జన్మంలో రాహువు, తృతీయంలో గురు భగవానుడు, కుజుడు, పంచమంలో సూర్యభగవానుడు, షష్టంలో బుధుడు, శుక్రుడు, సప్తమంలో కేతువు, ద్వాదశంలో శని సంచారం సాగిస్తున్నారు. ఈ సంచారంలో తృతీయ కుజుడు, షష్టంలో బుధుడు యోగిస్తున్నారు. ఇక ఈ మాసము పదకొండవ తేదీన వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. పదిహేడవ తేదీన సూర్య భగవానుడు సింహ సంక్రమణం చేస్తున్నాడు. ఇరవై ఐదవ తేదీన శుక్రుడు కన్యారాశిలోకి, ఇరవై ఆరవ తేదీన కుజుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఈ రాశి మార్పులో సూర్య భగవాని సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతున్నది చూస్తే గనక ఆరోగ్యం భాస్కరాది చేతని సూర్యభగవాని సంచారం ప్రథమ పక్షంలో అంత అనుకూలంగా లేదు. కానీ ద్వితీయ పక్షంలో షష్ఠే రవౌ సుసౌఖ్యాదీన్ యత్న కార్యార్థ సాధనం అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో ద్వితీయ పక్షంలో మేలైన ఫలితాలుంటాయి. ధనాధిపతి కుజుడు భాగ్యాధిపతితో కలిసి సంచారము ఆర్థిక మెరుగుదలను సూచిస్తుంది. భూమి భవనముల మూలంగా లాభం కలుగుతుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి కలుగుతుంది. అనూహ్యంగా సమయానికి ఏదో ఒక విధంగా అవసరానికి తగ్గట్టు చేతిలో డబ్బు ఆడుతుంది. ద్వితీయ పక్షంలో మీకు రావాల్సిన అప్పులు వసూలవుతాయి. మీరు తీర్చవలసినటువంటి బాకీలు తీర్చగలుగుతారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలు ఉంటాయి. అయితే ఒకరేమే అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటించండి. అప్పుడే పరిస్థితి ప్రశాంతంగా ఉంటుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయం పడుతుంది. ఇక ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం చక్కగా ఉంటుంది. మీరు ఎంతటి కష్టసాధ్యమైన పనైనా చివరికి పట్టుదలతో సాధిస్తారు.
బంధుమిత్రులు, ఇరుగు పొరుగు వారితో, మీ సోదరులతో మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. వారికి సహాయం చేస్తారు. మీకు మంచి మిత్రుల స్నేహం లభిస్తుంది. సాహస కార్యాలు చేస్తారు. మీలో ధైర్యము, ఆత్మవిశ్వాసము పెరుగుతాయి. మీ మాట చెల్లుబాటు అవుతుంది. ఇక ఉద్యోగస్తులకు ప్రభుత్వాధికారులను కలుసుకుంటారు. మీకు ద్వితీయ పక్షము మంచి ఫలితాలుంటాయి. వ్యాపారస్తులకు వ్యాపారము లాభదాయకంగా ఉంటుంది. స్త్రీలకు సామాన్య ఫలితాలుంటాయి. కళాకారులకు పర్వాలేదు. విద్యార్థులకు గురుబలం తక్కువ ఉన్నందున మీరు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయండి. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. మనం ఎంత చెప్పుకున్నా ఈ మాసము ఈ రాశి వారికి గ్రహానుకూలత తగ్గింది. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తున్నది ప్రస్తుతము. ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఉష్ణ సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నది. ఆరోగ్యము అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. శ్రమ అధికంగా ఉంటుంది. ప్రమాదాల పట్ల జాగ్రత్త వహించండి. ఇతరులతో అకారణ కలహాలు వచ్చే అవకాశం ఉన్నందున ఎవరితో మాట్లాడినా కూడా కాస్త చిరునవ్వుతో లౌక్యంగా మాట్లాడండి. కుటుంబంలో సమస్యలు ఉండవచ్చు. మీ భార్య ఆరోగ్యం పట్ల కూడా తగిన జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. మీ మనస్సులో అవకాశం ఉన్నంత వరకు నిరంతర రామనామ జపం చేయండి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు చేతనైనటువంటి సహాయం చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి ఆగస్టు మాసంలో meenarasi వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.